హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను Srinivas. Welcome to Sri Talks. Pawan Kalyan తన సినిమా కెరీర్ని ప్రారంభించిన తర్వాత పవన్ కళ్యాణ్తో కలిసి యాక్ట్ చేసిన ఒకే ఒక్క కమెడియన్, పవన్ కళ్యాణ్తో ప్రతి సినిమాలో యాక్ట్ చేసిన ఒకే ఒక్క కమెడియన్ ఎవరంటే అలీ గారు. బహుశా one or two films miss అయి ఉంటాడేమో. వీళ్ళిద్దరి మధ్య బాండింగ్ అంత బాగుంటుంది, వీళ్ళిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అంత స్ట్రాంగ్ ఫ్రెండ్షిప్ ఉన్న వీళ్ళు వీళ్ళిద్దరూ పొలిటికల్గా రాజకీయంగా వచ్చేసరికి చెరో దిక్కు అయ్యారు. పవన్ కళ్యాణ్ గారేమో జనసేన పార్టీని స్థాపించి ఆయన సొంత పార్టీతోటి ఆయన ప్రజల్లోకి వెళ్తే, అలీ మాత్రం ఫ్రెండ్ స్థాపించిన జనసేన పార్టీని కాదని వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యాడు. కారణం ఏంటి? అలీ జాయిన్ అవ్వలేదు, ఓకే. పవన్ కళ్యాణ్ ఎందుకు జాయిన్ చేసుకోలేదు అలీని అంటే కారణం ఏంటంటే, అలీ గారు ఒక మీడియాతో మాట్లాడుతూ ఇచ్చిన స్టేట్మెంట్, నాకు ఆ పార్టీ ఈ పార్టీ అని ఏమీ లేదండి, నాకు ఏ పార్టీ టికెట్ వస్తే ఆ పార్టీలో చేరతాను అని. అంటే పార్టీల సిద్ధాంతాలతో అలీకి పని లేదు, కేవలం టికెట్ ఇస్తే చాలు, అది ఏ పార్టీ అయినా పర్లేదు నేను జాయిన్ అవుతాను అన్నాడు. అలాంటి స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఎలా అలీని జాయిన్ చేసుకుంటాడు? కష్టం కదా. పోనీ అలీ గారు ఏమన్నా వెళ్ళి పవన్ కళ్యాణ్ గారిని అడిగారా, నేను మీ పార్టీలో జాయిన్ అవుతాను పవన్ కళ్యాణ్ గారు అని? అడగలేదు. పార్టీ స్థాపించినప్పుడు పార్టీ ఆఫీస్కి వెళ్ళి ఖురాన్ అనేది బుక్ మాత్రం ఖురాన్ ఇచ్చాడు, కానీ అలీ pawan kalyan గిఫ్ట్గా ఎక్కడ కూడా నేను మీ పార్టీలోకి వస్తాను అని అడగలేదు. అడగంది అమ్మాయి నాన్నం పెట్టదంటారు కదా. అందులో అలీ గారు ఒక సిద్ధాంతంతో కూడినటువంటి మైండ్ సెట్ ఆలోచనలు ఉన్నవాడైతే పవన్ కళ్యాణ్ తప్పనిసరిగా పిలిచి జాయిన్ చేసుకుని ఉండేవాడు. అలా కాకుండా నాకు ఏ పార్టీ టికెట్ ఇస్తే ఆ పార్టీలో చేరతా అన్నాడు అలీ. అలాంటప్పుడు చేర్చుకుంటాడు. మరి అలీ వైఎస్ఆర్సీపీలో ఎలా జాయిన్ అయ్యాడంటే, అలీకి అనుకోకుండా ఒక ఎయిర్పోర్ట్లోనో ఫ్లైట్లోనో జగన్మోహన్ రెడ్డి గారు తగిలారు. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అలీకి ఇచ్చిన అస్యూరెన్స్ ఏంటంటే ఎమ్మెల్యే టికెట్ ఇస్తాను అని. దాంతో అలీ తాను కోరుకున్నదే కదా, ఏ పార్టీ టికెట్ ఇస్తే ఆ పార్టీలో చేరతా అన్నాడు కాబట్టి జనసేనను కాదని వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యాడు. అంతవరకు బాగానే ఉంది. వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి అండ చూసుకొని అక్కడక్కడ కొన్ని కొన్ని సందర్భాల్లో మాట జారాడు పవన్ కళ్యాణ్ మీద. దాంతో పవన్ కళ్యాణ్కి దాదాపు దూరం అయిపోయాడు. ఇటు పొలిటికల్గానే కాదు, సినిమాల పరంగా కూడా అవకాశాలని కోల్పోవడం జరిగింది. పవన్ కళ్యాణ్ యాక్ట్ చేసే సినిమాల్లో అలీకి ఎక్కడ స్పేస్ లేదు. అలా అని వైఎస్ఆర్సీపీ అలీని ఉద్ధరించిందంటే లేదు. వైఎస్ఆర్సీపీ ఎక్కడ అలీకి టికెట్ ఇవ్వలేదు. పైగా ఏదో చిన్న చిన్న పదవులు ఇచ్చి, ఏదో నామమాత్ర పదవులు ఇచ్చి అలీని వాడుకున్నారు తప్ప. ఈ విషయంలో అలీ అలీ ఫీల్ అయ్యి ఉంటాడు, ఫీల్ అయ్యాడు కంపల్సరీ, కానీ ఎక్కడ బయటికి చెప్పుకోలేకపోయాడు. అయితే ఏముంది, ఎలక్షన్స్ వచ్చాయి, మళ్ళీ అలీకి టికెట్ ఇవ్వలేదు. ఈ ఎలక్షన్స్లో వైఎస్ఆర్సీపీ ఘోరంగా ఓడిపోయింది. ఓడిపోయిన తర్వాత ఇక అలీ అక్కడ ఎందుకుంటాడు? బెల్లం చుట్టూనే కదా ఈగలు ముసురుతాయి. అధికారం లేనివాడు పక్కన ఎంతకాలం ట్రావెల్ చేసినా ఉపయోగం లేదు కదా. అందుకని అలీ చాలా హుందాగా నేను రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను అని చెప్పనేసి వైఎస్ఆర్సీపీ నుంచి బయటకు వచ్చేసాడు. ఇంతవరకు ఓకే. ఇప్పుడు మళ్ళీ అలీ గారికి సినిమా అవకాశాలు రావడం మొదలుపెట్టింది. ఎక్కడో తెలుసా? pawankalyan గారి సినిమా ఓజీలో. అంటే ఆయన రాజకీయాల నుంచి తప్పుకొని పక్క ఎప్పుడైతే వచ్చాడో ఇమ్మీడియట్గా ఓజీలో పవన్ అలీ గారికి అవకాశం వచ్చింది. దాని రిజల్ట్స్ ఏంటంటే అలీ గారు మాటల్లో తేడా వచ్చేసింది. మనం చూసాం కదా, సరిపోదా శనివారం సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఎర్ర కండువా పట్టుకొని ఆ కండువా ప్రాధాన్యతని, పవర్ని చెప్పాడు అలీ. అంటే ఇప్పటికాని అర్థం కాలేదు అలీ గారికి ఆ కండువా పవర్ ఏంటో. గుడ్డిగా గొర్రె కషాయవాడిని నమ్మినట్టు జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి అలీ తన పొలిటికల్ కెరియర్కి తానే సమాధి కట్టుకున్నాడు. ఆల్రెడీ మనం ఇచ్చిన స్టేట్మెంటు, నేను రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను అన్నాడు కదా. వన్స్ తప్పుకుంటున్నానన్న స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ రాజకీయాల్లో కొనసాగడం అనేది కష్టంతో కూడుకున్నది. ఒకవేళ రాజకీయాల్లో కొనసాగాలనుకుంటే ఎదురయ్యే విమర్శల్ని తట్టుకోగలగాలి. కాబట్టి అలీ గారు జనసేన పార్టీలో చేరంది, అలీ గారిని జనసేన పార్టీలో pawankalyan గారు చేర్చుకుంది ఇందుకే.